అందరికీ నమస్కారం. నా పేరు జేలియాజర్, డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్, రైతు సాధికార సంస్థ, Andhra Pradesh community managed natural farming, Kakinada జిల్లా. మరి ఈరోజు PMDS వలన ఉపయోగాలు, మేము సాధించిన విజయాల గురించి ఒక గిరిజన మహిళా రైతు సోమల బూరమ్మ గారిని అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సోమల బూరమ్మ, మా రాణిపేట గ్రామం, ఏలేశ్వరం మండలం, కాకినాడ జిల్లా అండి.
బూరమ్మ, PMDS చేపట్టక ముందు మీరు ఏ పద్ధతులు ఈ పంటలు పండించడానికి వాడేవారు?
సార్, మేము PMDS వేయకముందు పచ్చిరొట్ట ఎరువులు అనేవి వేసుకునేవాళ్ళం సార్. అవి ఒక్కొక్కసారి జీలుగా వేసుకునేవాళ్ళం, లేదంటే పిల్లి పెసర వేసుకునేవాళ్ళం, లేదంటే జనుము వేసుకునేవాళ్ళం సార్. ఆ మూడు ఆ మూడిట్లో ఏదో ఒకటి వేసుకుని కలిగి దున్నుకునేవాళ్ళం సార్.
PMDS అంటే మీ ఉద్దేశంలో అర్థం ఏంటి?
PMDS అంటే pre monsoon dry sowing sir. అది వేసవిలో వేసుకుంటాం సార్. అది రబీ అయిపోయిన తర్వాత వేసుకుంటాము, అలాగే ఖరీఫ్ అయిపోయిన తర్వాత కూడా వేసుకుంటాం సార్.
బోరమ్మ, PMDS అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అని చెప్పారు. మరి ఈ యొక్క ప్రారంభంలో అనగా మీరు రెండు వేల ఇరవై నుంచి మొదలుపెట్టినట్టు అన్నారు. రెండు వేల ఇరవైలో మీరు ఎన్ని రకాల విత్తనాలు వేశారు?
రెండు వేల పద్దెనిమిది నుంచి అయితే తొమ్మిది నవధాన్యాలను తొమ్మిది రకాలు వేసుకునే వాళ్ళం సార్. తర్వాత రెండు వేల ఇరవై నుంచి పద్దెనిమిది రకాలు వేస్తున్నాం సార్. ఇరవై నాలుగు నుంచి మాత్రం ముప్పై ఒక్క రకాలు వేస్తున్నాం సార్.
బోరమ్మ, గత ఏడాది ఎన్ని రకాల విత్తనాలతోటి ఈ PMDS సాగు చేశారు?
సార్, గత ఏడాది అయితే ముప్పై ఒక్క రకాలు వేసాం సార్. అందులో చిరుధాన్యాలు ఉన్నాయి సార్, అలాగే ఆకుకూరలు ఉన్నాయి, తీగ జాతి ఉన్నాయి సార్, గడ్డి జాతులు ఉన్నాయి సార్, కాయగూరలు కూడా ఉన్నాయి సార్ అందులో.
ఇప్పుడు రానున్న ఖరీఫ్ సీజన్లో మీరు పిఎండిఎస్ను ఎన్ని రకాల విత్తనాలతోటి ఈ పంటలో వేయడానికి అన్న అనగా వరి పంట తర్వాత వేయడానికి సిద్ధమవుతున్నారు?
సార్, ఇది వరకు ముప్పై ఒక్క రకాలు వేయడం వలన మాకు కొంచెం లాభసాటిగా ఉంది సార్. ఎందుకంటే ఆకుకూరల వలన అమౌంట్ రావడం జరిగింది, పశుగ్రాసం వల్ల మాకు దూడలకు మేత అదే దానాగా మిగలడం జరిగింది సార్. అందువలన ఈ సంవత్సరం ముప్పై ఒకటి నుంచి నలభై రకాల వరకు వేయాలనుకుంటున్నాం
నవధాన్యాలు వేసానని చెప్పారు. రెండు వేల ఇరవై నుంచి పద్దెనిమిది రకాలు వేసానన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఒక రకాలు వేసారన్నారు. మరి దీనివల్ల ఏం ఉపయోగాలు గమనించారు మీరు?
సార్. ఇలా మేము PMDS చేసుకోవడం వల్ల మాకు భూమి సారవంతంగా తయారైంది సార్. అలాగే మాకు పశు వేసవి కాలం కాబట్టి వేసవిలో మాకు గడ్డి అనేది ఉండదు సార్. అందువలన పశువులకి మేతగా కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఆకుకూరలు తీసుకోవడం వల్ల మాకు అది కొంచెం ఆదాయం కూడా రావడం జరుగుతుంది.
మరి PMDS వేస్తున్నారు, చాలా ప్రయోజనాలు ఉన్నాయన్నారు. మరి గతంలో ఎంత రాబడి వచ్చింది?
మేము వేసవిలో PMDS వేసుకోవడం వల్ల మాకు కాయగూరలు, ఆకుకూరలు అందులో తీసుకొని అమ్మం సార్. అమ్మడం వల్ల మాకు ఒక ఐదు వేలు వచ్చినాయి సార్. అలాగే వేసవిలో దూడలకి గడ్డి ఉండదు సార్. ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే మేము పశుగ్రాసం కొనకుండా ఇవి కోసేసుకుంటున్నాం కాబట్టి ఒక పదివేల వరకు మిగిలింది సార్. అలాగే ఒక పదిహేను వేలకు పదిహేను వేల వరకు మిగిలింది సార్. ఇలా వేసుకోవడం వల్ల ఏరు వ్యవస్థ ఉండిపోద్ది కదా సార్. అది మేము భూమిలో కలిగి దున్నేసుకుంటాం సార్. అలా దున్నుకోవడం వల్ల ఏముందంటే భూమి గుల్లబారుతుంది సార్. తర్వాత మాకు జీవామృతం, ఘనజీవామృతం కూడా తగ్గించి వేసుకుంటున్నాం సార్.
బోరమ్మ, PMDS సాగు వలన మీ పొలంలో గమనించిన మార్పులు ఏంటి? ఏమైనా గుర్తించారా మీరు?
మేము PMDS వేయడం వల్ల పొలంలో వచ్చిన మార్పులు ఏంటంటే నేల గుల్లగా బా గుల్లబారింది సార్, మెత్తగా స్పాంజిలాగా తయారైంది సార్. అలాగే కలుపు నివారణ అయింది సార్. వానపాములు అనేవి అభివృద్ధి చెందాయి సార్ బాగా.
మీరు ఈ పిఎండిఎస్ని రెండు రకాలుగా ఉపయోగపడ్డదని చెప్పారు. ఒకటి నేలలోకి మరి బయోమాస్గా ఉపయోగపడ్డదని, రెండోది పశుగ్రాసంగా ఉపయోగపడ్డదని చెప్పారు. మరి పశువుల్లో ఏ విధమైన మార్పు వచ్చింది?
ఈ పిఎండిఎస్ని తీసుకెళ్ళిన పశుగ్రాసం ఆవులకి వేసుకోవడం వల్ల మా పాల ఉత్పత్తి అనేది పెరిగింది సార్. వెన్న శాతం కూడా పెరిగింది. పశువులు ఆరోగ్యవంతంగా ఉన్నాయి. అలాగే మంచిగా శివుడు కట్టడం కూడా జరుగుతుంది సార్.
ఇప్పుడు మీరు PMDS వేశారు, PMDS వల్ల ప్రయోజనాలు చెప్పారు. మరి దీనివలన మరి ప్రక్క రైతులు ఏమన్నా మీ క్షేత్రాన్ని సందర్శించారా? పక్క రైతులు ఎవరన్నా వేస్తున్నారా? మీరు పక్క రైతులకి ఏమన్నా చెప్పారా? మరి మీ వలన ఎంతమంది రైతులు ఈ PMDS పద్ధతిలో మారారు?
మేము PMDS వేసాక ఏంటి వీళ్ళు ఇన్ని రకాలు వేస్తున్నారు, ఒక రకం వేసుకుంటే సరిపోద్ది కదా అనేసి అనుకునేవాళ్ళు సార్. అనుకునే వాళ్ళు మా వారిని కూడా అడిగేవారండి. అనేసి అంటే ఈయన చెప్పేవారు ఏంటంటే ఒక మనం ఎలాగా నా అన్ని రకాలు తింటున్నాము అలాగే భూమి కూడా అన్ని రకాలు కావాలి కదా, అందువల్ల ఇన్ని రకాలు కలిసి వేస్త కలిపి వేస్తున్నాం అనేసి అనేవారు ఈయన. తర్వాత పంట వేసాక వరి వరి వేసిన తర్వాత పిండి వేసిన చేలు కన్నా ఇది నల్లగా వచ్చేది సార్. చాలా మంది అయితే గమనించారు దీన్ని. తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి కొంతమంది రైతులు మారారు సార్. ఇప్పుడైతే చాలా మంది రైతులు మారారు సార్. మిగతా వాళ్ళు కూడా ఇంకా మారాలని చూస్తున్నాం.
ఈ PMDS మీద ప్రయోజనాలు మీరు పొంది మీ యొక్క అమూల్యమైన సమాచారం ఇచ్చినందుకు ధన్యవాదాలు
సార్. మా ప్రకృతి వ్యవసాయ క్షేత్రానికి వచ్చి దర్శించినందుకు ధన్యవాదములు సార్.